హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారనుకుంటున్నాను, ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను నా ఫ్రైడే రొటీన్ బ్లాగ్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. అయితే మార్నింగ్ అయితే ఇలా జీరా వాటర్ అనేది తీసుకుంటూ ఉంటానండి. నైటే నేను జీలకర్రని ఒక రెండు గ్లాసుల వాటర్ వచ్చేంత వరకు తీసుకొని జీలకర్రని వేసి నానబెట్టేస్తూ ఉంటాను. మార్నింగ్ దాన్ని మరిగించుకొని వేడి చేసి చల్లార్చి అంటే చాలా పెద్ద ప్రాసెస్ లాగా అనిపిస్తుంది. వేడిగా తాగాలనిపించదు కాబట్టి జస్ట్ అలా ఆ వాటర్ అయినా తీసుకుంటూ ఉంటాను. ఒక్కో రోజు జీలకర్ర వాటర్ అయితే ఒక్కో రోజు మెంతి వాటర్ అలా తీసుకుంటూ ఉంటాను. తర్వాత ఇంకా మొత్తం క్లీనింగ్స్ అనమాట. ఇంట్లో అలాగే బయట మొత్తం కూడా ఊడ్చి తూడ్చి మాపింగ్, అలాగే మొత్తం సెల్లారు ఊడ్చేసి బయటంతా కడిగి ముగ్గు పెట్టేసి వచ్చేసాను. తర్వాత ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇప్పుడు ఇంకా మిగిలిన పనులు అవి చూసుకోవాలి. ఇంకా ఫ్రిడ్జ్లోంచి వంటకి ఏమేమి కావాలో వాటన్నింటినీ ముందు తీసి పెట్టుకుంటాను. అవి కూలింగ్ అంతా పోయిన తర్వాత వంటకి చాలా ఈజీగా ఉంటుంది. తర్వాత ఇక్కడ గుమ్మం పూజించడం కోసం ఇక్కడ పసుపు తడిపేసుకుంటున్నాను ఒక బౌల్లో. మనకు అక్కడికి వెళ్ళిన తర్వాత గుమ్మం దగ్గర నీళ్లు చల్లి పసుపు చల్లి అంటే అంతా అటు ఇటుగా స్ప్రెడ్ అయిపోతుంది కదా, అలా కాకుండా ఒక బౌల్లో తడిపి పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. అలాగే బొట్లు కుంకుమ అవి పెట్టుకుంటాం కదా, అవన్నీ కూడా పెట్టుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఫస్ట్ అంతా కూడా అన్ని రూమ్లలో లైట్లు వేసేసి పాటలు అనేవి ప్లే చేస్తూ ఉంటాను. లలిత సహస్రనామాలు అవి ప్లే చేశాను. ఇంకా ఇప్పుడు అందరూ కూడా లేస్తూ ఉంటారు అనమాట మెల్లిగా. ఇవన్నీ చేసే వరకు నేను ఫోర్ థర్టీ ఫోర్ ఫార్టీకి అలా క్లీనింగ్ స్టార్టింగ్ చేస్తే ఆరు అయిపోయిందనమాట నా స్నానము అదంతా కూడా. కింద చాలా పని ఉంటుందండి. మెయిన్ థింగ్ మెట్లు అలాగే సెల్లారు ఇదంతా చాలా పని ఉంటుంది కాబట్టి నాకు దాదాపుగా ఒక వన్ అవర్ అయితే పట్టేస్తుంది. ఇక ఇక్కడైతే ఇదిగోండి గుమ్మాలు అవి కడిగి పెట్టానమాట ముందు రోజు నైటే. మళ్ళీ మార్నింగ్ మాప్ పెట్టే కంటే ముందు ఒకసారి తుడిచేసి ఇక్కడ పసుపు రాసి ముగ్గులు అవి పెట్టుకుంటూ ఉన్నాను. గడప పైన అంతా కూడా మొత్తం బియ్యపిండితో వేసుకుంటానండి. ఇక్కడైతే పొడి పిండి అంటే ముగ్గు రాయి ఉంటుంది కదా, రాయి ముగ్గు, అందులో కొంచెం బియ్యపిండిని యాడ్ చేసి ఇలా ముగ్గు వేస్తూ ఉంటాను. నాకు ఇంకా టైం ఉందనుకోండి తడిపిండి ముగ్గు కూడా వేస్తూ ఉంటాను. ఇవాళైతే ఇలా రాయి ముగ్గుతో వేసేసుకుంటున్నా.
చాలా వరకు ముగ్గులు అవి తప్పకుండా షేర్ చేయండి ప్రతిరోజు వ్లాగ్లో అని అడుగుతూ ఉన్నారు. వీలైనంత వరకు నేను షేర్ చేస్తున్నానండి. అయితే ఈ టూ డేస్ కూడా నేను వీడియోస్ ఎందుకు పోస్ట్ చేయలేదు అంటే మొబైల్ అనేది ఛార్జర్ పిన్ ఉంటుంది కదా, అది పోయిందనమాట. అది కొంచెం టైం పట్టిందనమాట ఇచ్చి మళ్ళీ తెచ్చుకోవడం కోసం. అందుకని వీడియోస్ ఉన్నా కూడా పోస్ట్ చేయడం లేట్ అయింది. ఇది ఫ్రైడే వ్లాగ్ అని చెప్పాను కదండి. ఇదిగోండి సింపుల్గా ఇలా ముగ్గు అయితే వేసుకున్నాను ఇవాళ. చుక్కల ముగ్గులు, మెలికల ముగ్గులు అవి వేసుకోలేదు. మళ్ళీ నేను రేపటి వ్లాగ్లో తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాను. ఇదిగోండి గుమ్మం ముందు చక్కగా పచ్చటి మొక్కలు ముగ్గుతో అందంగా అనిపించింది కదా, చాలా ప్లెజెంట్గా ఉంటుందండి. మార్నింగ్ రొటీన్స్ అనేవి చాలా ఫ్రెష్గా బాగుంటుంది, మైండ్ పీస్ఫుల్గా. ఇంకా తులసమ్మ దగ్గర కూడా మొత్తం నేను ముందు రోజే క్లీన్ చేసి పెట్టుకున్నాను గురువారం రోజు సాయంత్రము. అలాగే ఇప్పుడు చక్కగా పసుపు రాసి బొట్లు అవి పెట్టేసి ఇక్కడ కూడా ఒక చిన్ని ముగ్గు వేసుకొని ఫస్ట్ ఇక్కడ దీపారాధన అయితే చేసుకుంటున్నా. ఇదంతా అయిన తర్వాత నేను ఫస్ట్ రైస్ పెట్టి వెళ్ళానన్నమాట గుమ్మాలు పూజించేటప్పుడు. ఆ రైస్ అదంతా చల్లార్చేసి ఇక్కడ పులిహోర అయితే కలిపేశాను. వీళ్ళకి లంచ్ బాక్స్లు అవి పెట్టాలి కదా, అందుకు వీళ్ళకి బాక్సులు అవి పెట్టి పిల్లల్ని పంపించేసి నేను పైకి వచ్చాను. మేడపైకి చాలా పువ్వులు వచ్చాయండి. ఈ పువ్వులన్నీ కోసుకొని వెళ్ళి ఇవాళ పూజకి వీటిని యూజ్ చేద్దాం అనుకున్నా. తెల్ల గులాబీలు అయితే అసలు చాలా వస్తున్నాయి. అలాగే బటన్ రోజు ఇది అని చెప్పడానికి లేదండి. చాలా వరకు నన్ను కామెంట్స్లో అడుగుతున్నారు ఏంటంటే, ఇన్ని పువ్వులు రావడానికి మీరు ఏం చేస్తున్నారు, ఏం యూజ్ చేస్తున్నారో చెప్పండి అక్క అని. నేను కిచెన్ వేస్టేజ్ ఉంటుంది కదండి, దాంతో కంపోస్ట్ చేసేసి మొక్కలు పెట్టేటప్పుడు యూజ్ చేయడమే కాక అప్పుడప్పుడు ఆ కంపోస్ట్ని వేరే మట్టిలో అలా కలిపి పైన అలా చల్లుతూ ఉంటానన్నమాట. అంతా ఈజీ ప్రాసెసే. ఇంకొక టిప్ చెప్దాం అనుకుంటున్నాను ఇక్కడ. ఎవరైనా కొమ్మలతో ఏవైనా చెట్టు కొమ్మలు ఉంటాయి కదా, వాటితో మనం మొక్క తయారు చేయాలి అనుకుంటే, ఇప్పుడు కొన్ని మొక్కలు ఉంటాయి, చాలామంది ఏం చెప్తారంటే మందార కొమ్మ పెట్టినా వచ్చేస్తుంది చెట్టు అంటూ ఉంటారు. కానీ అది రాదండి. మేము ఒక టూ త్రీ టైమ్స్ ట్రై చేశాను రెండు మూడు రకాల మందారాలు, అస్సలు రాలేదు. అయితే ఇప్పుడు చూపించే టిప్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. అయితే ఒక్క కొమ్మ పెట్టి యూ చేయడానికి ఉండదు, ఇవి ఒక రెండు రకాలు అలా చేసుకుంటే సరిపోతుంది. ఇందాక మీకు చూపించినది పోయిందనమాట, ఎండిపోయింది. అది గన్నేరు మొక్క అండి. ఇది అది సేమ్ గన్నేరు మొక్క. ఇలా ఒక చిన్న పౌచ్ తీసుకొని అందులో మొత్తం కూడా కోకోపీట్ వేసి ఏదైతే మనం కొమ్మ పెట్టాలి అనుకుంటున్నామో ఆ కొమ్మని జస్ట్ ఆ కోకోపీట్లో వేసేసి ఈ పాకెట్ అంతే ఉంది కదా, దీన్నంతా మొత్తం టైట్ చేసేసేయాలన్నమాట. చూడండి మేము ఎలా దారంతో చుట్టి కట్టేసామో.
దాన్ని ఒక డార్క్ ప్లేస్లో, అంటే మనకు ఎండ అది తగలకుండా ఒక లోపలికి పెట్టేసి ఏదైనా ఒక టబ్బులో అలా పెట్టేసి ఒక ట్వంటీ డేస్ దాన్ని అలా వదిలేసేయాలంతే. దానికి వాటర్ ఇవ్వడం కానీ ఓపెన్ చేయడం కానీ అలాంటివి ఏం చేయకూడదు. మనకు ఏమవుతుందంటే ఆ కోకోపీట్ లోపలనే ఆవిరొచ్చినట్లుగా అయ్యి ఇలా మనం పెట్టిన కొమ్మ చక్కటి ప్లాంట్ లాగా తయారైపోతుంది. ఇటువైపు చూపించింది గన్నేరు మొక్క, అటువైపు వచ్చేసి మల్బెరీ ఫ్రూట్స్ అన్నమాట. ఈ టిప్ మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మాకైతే వర్కౌట్ అయిందండి. ఒకసారి వీలైతే మీరు ట్రై చేయండి. పైన కోసుకొచ్చిన పూలన్నీ యూజ్ చేసి అలాగే ఇంట్లో ఉన్న పూలతో కూడా ఇవాళ అమ్మవారికి ఇలా పూజ చేసుకున్నాను. అష్టోత్తరాలు చదవచ్చా, పూజలు అంటే ప్రత్యేక పూజలు లేని వాళ్ళు అష్టోత్తరాలు చదవచ్చా అని అడుగుతున్నారు. తప్పేముందండి చదివితే. మనము ఎంతసేపు ఉన్నా కలశ స్థాపన చేయకూడదు, పీటల పైన కూర్చునే పూజలు అవి చేయకూడదు. కాబట్టి ఇలా అష్టోత్తరాలు చదువుకుంటే ఎలాంటి తప్పు లేదు. నేనైతే చదువుకుంటానండి. మనం నిర్మల మనస్తత్వంతో భగవంతుడిని ఆరాధిస్తే తప్పేమీ లేదు. ఇలా పూజ పూర్తయిన తర్వాత లంచ్ బాక్స్కి అందరికీ కూడా పిల్లలకి నేను పులిహార చేసి పెట్టేశాను కదా. ఇక్కడ మళ్ళీ లంచ్కి అలాగే డిన్నర్కి సరిపడా కర్రీ అయితే చేసేస్తున్నా. ఆలు పాలకూర వేసి ఫ్రై చేస్తున్నాను దగ్గరికి. దీంతో పాటుగా కొంచెం పప్పు పెట్టేశాను, టమాటా పప్పు. అయితే ఆనియన్స్ అవి వేగిన తర్వాత అందులో కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా మగ్గిన తర్వాత ఆలు పీసెస్ అన్నీ వేసుకోవాలి. అది కూడా కాస్త మగ్గిన తర్వాత అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయ్యాక పాలకూరని చక్కగా కడిగి కట్ చేసిన ముక్కలన్నీ వేసుకొని అది కూడా కంప్లీట్గా మగ్గిపోవాలి. మనకు పచ్చి వాసన అనేది ఎక్కడా కూడా రాకూడదు. ఇలా చక్కగా ఉడికిన తర్వాత మనకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే పచ్చిమిర్చి వేసుకోవాలనుకుంటే ఆనియన్ వేగేటప్పుడే వేసుకోవచ్చు. లేదు మనం ఎండుకారంతో చేసుకోవాలి అనుకుంటే అంతా ఉడికిన తర్వాత ఫైనల్గా కొంచెం మనకు టేస్ట్ సరిపడా ఉప్పు, కారం అది వేసుకొని ఇంకా లాస్ట్లో ధనియా పొడి అలాగే కొత్తిమీర వేసుకొని దింపేసుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుందండి. కొంచెం ఆలు నేను ఒక నాలుగు వరకు తీసుకున్నాను. అలాగే పాలకూర కట్టలు ఒక ఆరు కట్టలు తీసుకున్నానండి. అంతా కూడా చూసారు కదా, ఇంత కర్రీ అయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆలు అంటే ఇష్టపడిన వాళ్ళంటూ ఉండరు కదా. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా చేస్తే కర్రీ చాలా బాగుంటుంది. అలాగే ఫ్రీ టైంలో ఇవాళ కాసేపు టీవీ చూశాను. ఎవ్రీడే ఒక్కసారైనా న్యూస్ అలా పెట్టడం అలవాటు. పెద్దగా చూడకపోయినా కనీసం హెడ్లైన్స్ అయినా చూస్తూ ఉంటానన్నమాట. ఇదిగోండి శ్రీశైలంలో గేట్లు అవి ఎత్తారంట, అదే చూస్తున్నాను. పది గేట్ల వరకు ఎత్తేసారండి. చాలా బాగుంటుంది కదా ప్లేస్ అనేది.
అయితే ఇక్కడ నేను ఇంకొక టిప్ చే చూపబోతున్నాను. ఏంటంటే మా వారికి చిటికెన వేలు బ్యాక్ సైడ్ అంటే బాగా వాపు వచ్చేసి నొప్పిగా ఉందంట. అసలు బైక్ కూడా డ్రైవ్ చేయలేకపోతున్నారు. ఇవాళ ఆఫీస్కి కూడా వెళ్ళలేదు. అయితే ఏం చేస్తున్నానంటే ఇక్కడ ఒక చిన్న బౌల్ తీసుకొని ఆవ నూనె వేసానండి. అది కొంచెం వేడి కావాలి, అంటే మరి పొగలెళ్ళేలా కాదు, జస్ట్ అలా గోరువెచ్చగా అయిన తర్వాత స్టవ్ కట్టేసి పక్కకు తీసి పెట్టాను. అందులో కొంచెం ఒక రెండు కర్పూరం బిళ్ళలు చిదిమేసి వేసేయాలి. మనం జస్ట్ ఇలా చేత్తో నలిపేస్తే అయిపోతుంది కదా పౌడర్ కింద. దాన్నంతా అందులో వేసి ఒక్కసారిగా కలిపితే చక్కగా మెల్ట్ అయిపోయి ఆ ఫ్లేవర్ అంతా ఆయిల్లో పట్టేస్తుంది. ఆవ నూనె అనేది మనకు ఘాటుగా ఉంటుంది. అలాగే కర్పూరం చాలా మంచిది. ఇదేంటంటే నొప్పి లాగేస్తుందండి, నొప్పి అనేది అసలు ఉండదు. మనం పెయిన్ కిల్లర్స్ అవి వాడడం హెల్త్కి మంచిది కాదు కదా. అయితే ఇది ఏమైందో తెలియదు కానీ నిన్న మొన్న చాలా బిజీగా ఉండి ఎక్కువ వర్క్ చేయడం వల్ల ఆ వేలు దగ్గర అంతా కూడా ప్రెషర్ పడేసి బాగా నొప్పిగా ఉందన్నమాట, రెడ్గా అయిపోయింది. అందుకనే నేను ఇది ఒక టూ డేస్ అయితే మాలిష్ చేశాను. మీలో ఎవరికైనా హెల్ప్ అవుతుందేమో అని చెప్పి ఇక్కడ నేను ఈ టిప్ మీతో షేర్ చేసుకున్నా. బేసిక్గా ఎవరైనా పెద్దవాళ్ళకి ఇంట్లో మోకాలు నొప్పి అలా అంటూ ఉంటారు కదా, వాళ్లకు చాలా బాగా వర్క్ అవుతుందండి. సో ఇలా నేను మసాజ్ అయితే చేస్తున్నాను. రోజుకు త్రీ టైమ్స్ అలా చేశానండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. తర్వాత ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మేము బయటకు వెళ్తున్నాము. ఏమంటే షాపింగ్కి అనమాట. ఇంకా పిల్లలకి స్నాక్స్ అవి పెట్టేశాను. వాళ్ళకి బనానా మిల్క్ షేక్ అది చేసిస్తే తాగేశారనమాట. ఇదిగోండి నా చిన్న జుట్టుని ఇలా సెట్ చేసుకుంటాను. ఆ ఊరికే చిన్న చిన్న హెయిర్స్ అవి ఫేస్ పైకి వస్తే చిరాగ్గా ఉంటుంది కదా, అందుకని ఇలా సింపుల్గా రెడీ అయిపోయా. ఏం రెడీ అయినా కుంకుమ పెట్టుకుంటే వచ్చే అందం వేరు. నేనైతే ఇలా సింపుల్గా రెడీ అయిపోయాను. ఇప్పుడు ఏంటి షాపింగ్ అంటే బర్త్డేస్ వస్తున్నాయన్నమాట, అందరివి వరుస పెట్టేసి. సో అలా ఏమైనా బట్టలు షాపింగ్ చేద్దాము అని చెప్పి వెళ్తున్నాం. ఇప్పుడు ఇంకా ఆషాఢం కూడా అయిపోతుంది కదా, ఇప్పుడు శ్రావణం రాబోతుంది. చక్కగా వరలక్ష్మి వ్రతం కోసం అందరూ షాపింగ్ చేసేసి ఉంటారు కదా. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు, ఏమేం ప్లాన్స్ చేసుకుంటున్నారో వీలైతే నాతో షేర్ చేసుకోండి. మేమైతే ఇంకా షాపింగ్కి అయితే వెళ్ళి వచ్చేయడమే. నేను తీసుకున్నానండి కొన్ని శారీస్ అవి. ఈ వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను. ఇదండి ఇవాల్టి వ్లాగ్ అయితే. పిల్లలకి మా వారికి షాపింగ్ చేసాము, అందరూ కూడా తీసుకున్నారనమాట. ఇది ఇవాల్టి వీడియో. ఎలా అనిపించింది అనేది నాకు కింద కామెంట్లో చెప్పండి. నా ఫ్రైడే రొటీన్ అనేది ఇలాగే ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరిచ్చే ఒక లైక్ నాకు ఎంతో మోటివేషనల్గా ఉంటుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. బాయ్ అండి. Thank you for watching. ఏదైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. బాయ్ అండి. Thank you for watching.